హాయ్ అండి. ఈరోజైతే నేను మీకు తేలు కానీ జెర్రి కానీ కరిసినప్పుడు మీకు నొప్పి తగ్గడానికి ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. అదేంటంటే, నాకు ఒకసారి ఇలా నేను నేలపై పడుకున్నప్పుడు నాకు చిన్న తేలు వచ్చి నన్ను కరిసిందండి. కరిస్తే ఎక్కడ చేతి మీద కరిసింది. ఆ చేతి మీద కరిసినప్పుడు నాకు ఈ చెయ్యి అంతా పైనుంచి కిందకి ఏదో పెద్ద బరువు అయిపోయినట్టు లాగుతూ లాగుతూ చాలా నొప్పి అయిపోయిందండి. ఆ నొప్పి గురించి నేనైతే మా ఊళ్ళో ఒక తేలు గురించి మంత్రాలు వేసి అతను ఉంటే అతని దగ్గరికి వెళ్ళాను. కానీ అతను ఎన్ని మంత్రాలు వేసినా సరే నాకు నొప్పి అయితే తగ్గలేదు. కాకపోతే లాస్ట్కి అతను ఒక నాకు చిన్న చిట్కా చెప్పాడు. అదేంటంటే, నాకు బెల్లం చింతాకు బెల్లం చింతాకు కలిపి నూరేసి ఆ ముద్దని కొంచెం కడుపులోకి వేసుకొని మనకి తేలు ఎక్కడైతే కరిసిందో అక్కడ అది కొంచెం అంటించమన్నాడండి. అలా అంటించాను. అలా అంటిస్తే రెండు నిమిషాల్లో నాకు ఆ నొప్పి అనేది లేకుండా పోయింది. మీకు ఎప్పుడైనా సరే తేలు కానీ జెర్రి కానీ కరిస్తే మీరు తప్పకుండా ఈ చిట్కాని పాటించండి. మీకు నొప్పి అనేది ఒక్క రెండు నిమిషాల్లో వెంటనే మాయమైపోతుంది. మీరు తప్పకుండా దీన్ని యూజ్ చేయండి. ఇది ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.